అప్పుడు టెలిఫోన్ కావాలంటే మీరు అన్నట్టుగా టెలిఫోన్ రిజిస్టర్ చేసుకుని డబ్బులు కట్టిన తర్వాత లైన్లో ఉండటానికి ఏడెనిమిది సంవత్సరాలు పట్టేది కనెక్షన్ రావాలంటే. ఏడెనిమిది సంవత్సరాలు వస్తే అప్పటికి మీరు అడ్రస్ ఎక్కడుందో, మీరు ఎక్కడ మారిపోతారో ఏమీ తెలియదు. అప్పుడు టెలిఫోన్ అనేది ఒక ఒక లగ్జరీ, ఒక కళ. తర్వాత ఈ ఇండస్ట్రీస్ కోసం కొన్ని కొన్ని గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఇండస్ట్రీస్కి ఒక ఫోన్ మీద రెండు కనెక్షన్లు ప్యారలల్గా పెట్టుకునేవారు. ఈ ఫ్యాక్టరీలో ఒకటి, ఇంకొక ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలో అదే నెంబర్కి, ఈ నెంబర్ కొత్త రాదు, అదే నెంబర్కి ప్యారలల్గా పెట్టుకుని చేసే సౌకర్యం కల్పించారు. అట్లా ఇండస్ట్రీస్కి వాటికి కొన్ని స్పెషల్ ఫెసిలిటీస్ ఇచ్చారు, డాక్టర్స్కి, హాస్పిటల్స్కి అట్లా. సో ఆ విధంగా స్టార్ట్ అయినటువంటి టెలికాం రంగం తర్వాత ప్రతి వ్యక్తి చేతిలోనూ ఒక ఫోన్ ఉండాలి, ప్రతి వ్యక్తికి ప్రతి ఊళ్ళోనూ ఒక ఇంటర్నెట్ రావాలి అనేది మాత్రం అది మేము అవుతుంది అనుకోలేదు, మేము మేము బతికుండగా. అది మాత్రం ఇప్పుడు డెఫినెట్గా సాకారమైంది. ఇవాళ రోజున ఎనభై ఐదు కోట్ల మంది టెలిఫోన్ ఇంటర్నెట్ వాడేవాళ్ళు ఉన్నారు. టెలిఫోన్ వాడేవాళ్ళు అయితే వంద కోట్లు దాటిపోయారు, కానీ ఎనభై కోట్ల మంది ఇంటర్నెట్ వాడేవాళ్ళు ఉన్నారు టెలిఫోన్లో, మొబైల్ ఇంటర్నెట్. సో అది మాత్రం చాలా సంతోషంగా ఉంది. అదంతటి దాని అంతటికీ ఏంటంటే ప్రైవేట్ రంగం రావటం, తర్వాత పాలసీలో గవర్నమెంట్ తరఫున సపోర్ట్ రావటం, పాలసీస్ రెగ్యులేషన్స్ చేయటం.